ప్రజావీరుడు పండుగ సాయన్న సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్సీ టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. తెలంగాణలో విశేష సేవలందిస్తున్న సామాజికవేత్తలు, జర్నలిస్టులు, మహిళల నేతలు, కళాకారులు, కవులకు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పండగ సాయన్న పురస్కారాల ప్రదానం జరిగింది. పండగ సాయన్న సేవా పురస్కార కమిటీ సభ్యులు శివ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సమాజానికి పండుగ సాయన్న చేసిన అమూల్యమైన సేవలను గుర్తించి ఆయన జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాల్సిన అవసరముందన్నారు కోదండరాం. పండుగ సాయన్న జీవితం సమాజ సేవలతో స్ఫూర్తి పొందాలని, తెలంగాణ అభివృద్ధి కోసం యువత ముందుకు రావాలని కోదండరాం పిలుపునిచ్చారు.
దాదాపు తెలంగాణలో సర్వాయి పాపన్న దాదాపు సమకాలికులు ఏం కాదు, ఆయన ఒక 200 సంవత్సరాలు ముందనుకుంటా సర్వాయి పాపన్న. పండుగ సాయన్న కొంచెం తర్వాతి వాడు. ఏదైనా ఇద్దరి తోవ ఒకటే. స్థానికంగా ఉండే పెత్తందారులను, దోపిడీదారులను ఓడించాలి, ప్రజలకు న్యాయం చేయాలనే ఒక తోవలో ప్రయాణం చేసి పండుగ సాయన్న అయితే చాలా పెద్ద ఎత్తున స్థానికంగా చెరువులు తవ్వించి, బావులు తవ్వించి ప్రజలకు వ్యవసాయం విషయంలో చాలా సేవ చేసింది. అట్లా ఒక ప్రజల మనస్సులో నిలిచిపోయింది. ఇవాళ పండుగ సాయన్న చరిత్ర పాలకులు రాయరు కదా, గెలిచిన వాళ్ళు ఎప్పుడు ప్రజల చరిత్ర రాయరు, వాళ్ళు తమ చరిత్రే రాసుకుంటారు. అందుకని పండుగ సాయన్న బందిపోటు దొంగలాగానే చరిత్రలో వాళ్ళు ఆయన మిగిలిపోవాలని పాలకులు కోరుకున్నారు. కానీ ప్రజలు మాత్రము ఆయన చరిత్రను తమ మనసుల్లో కాపాడుకున్నారు, పాటల ద్వారా, కథల ద్వారా కాపాడుకున్నారు.